రైట్, ఇక్కడ నరేంద్ర మోడీ గారు ముఖము ఎండిపోయింది సార్ది. నరేంద్ర మోడీ గారి ముఖము వాడిపోయింది. ఇక్కడ ఎవరు చూసినా దిగులులోనే ఉన్నారు. 10 సంవత్సరాలు మోసపు మాటలు చెప్పి, చెప్పిన ఒక్క పని కూడా చేయకుండా లూటీ కార్యక్రమం మొదలుపెట్టి అబద్ధాలను టీవీలలో ప్రజలకు మేలు చేసినట్టు, నరేంద్ర మోడీ లేకుంటే ఈ దేశమే బాగుపడనట్టు వాట్సప్ గ్రూపుల్లో అబద్ధాల రాతలు రాస్తూ చేసినటువంటి నరేంద్ర మోడీ పాలనకు భయభ్రాంతులకు గురి చేయనటువంటి నరేంద్ర మోడీ ముఖం చూడు ఎట్ట పెట్టిడో. ఇక ఈయన ఏం చెప్తున్నాడంటే, 10 ఏళ్ళ సమయం ఒక మనిషికి, ఒక తెలివైన వాడికి ఒకే ఒక్కడు సినిమాలో ఒక్కరోజు టైం ఇస్తే నేను రాష్ట్రాన్నే మారుస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి అర్జున్ ఉంటే, ఇంకా తెలివైన వాళ్ళు ఒక పరిష్కారమైనటువంటి నిర్ణయాలు తీసుకొని దేశంలో ప్రజలకు ఉపయోగపడి ప్రజల భవిష్యత్తుకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకోవడానికి ఒక సంవత్సర కాలం సరిపోతుంది. నిర్ణయాలు తీసుకోవడానికి, అవి ఇంప్లిమెంట్ చేయడానికి 5 సంవత్సరాలు పడుతుంది. ఇంకా మహా అంటే 10 సంవత్సరాలు పడితే బ్రహ్మాండం బద్దలు కొట్టచ్చు. కానీ 10 సంవత్సరాలను ఒక గోటితో సమానంగా తీసుకున్న నరేంద్ర మోడీ ఆడిందే ఆట పాడిందే పాట, పచ్చి అబద్ధాలతోని జమ్మూ కాశ్మీర్కి ఏందో ఈయన ఒరగబెట్టినామని, జరుగు కార్మిషంలో బంగారు పంటలు పండించినట్టు, జమ్మూ కాశ్మీర్లో ప్రాజెక్టులు కట్టినట్టు, జమ్మూ కాశ్మీర్లో మొత్తము ఏందో ఒరగబెట్టినట్టు అబద్ధాలను ప్రచారం చేస్తున్న నరేంద్ర మోడీ 10 సంవత్సరాలను ఒక గోటితో సమానంగా తీసుకొని ఈ దేశాన్ని కుళ్ళబొడిచిన నరేంద్ర మోడీ చేసింది ఏం లేక 2047 గురించి చెప్తున్నారు. ఒకసారి చూడండి మీరు ఎట్లా చేస్తా ఉన్నానంటే, ఇంకోటి మీ అందరికి నేను చెప్పాల్సింది ఏంటంటే, నరేంద్ర మోడీని నేను ఎప్పుడైతే ఈ ఎంపీ ఎలక్షన్లో ఘాటుగా విమర్శించడం మొదలుపెట్టినో, నా రోజు రోజు 100 సబ్స్క్రైబర్లు తగ్గిపోయే కార్యక్రమం జరిగింది. ఏమవుతుందో నాకేం అర్థమవుతలేదు. మరి ఇది నరేంద్ర మోడీకి నేను వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళకు ఉన్నటువంటి టెక్నిక్ ద్వారా ఇంకో దాన్ని నాకు ఏం తెలియదు. కానీ రోజు నా కళ్ళ ముందు సూతం ఏం జరుగుతుందో అని చెప్పి సబ్స్క్రైబ్ కొట్టినా, ప్రజలు చూపించి కొట్టినా అవి మళ్ళీ వెనక్కి పోతున్నాయి తప్ప ముందుకు వస్తలేదు. మరి ఇది ఏందో నాకు ఏం అర్థం కాలేదు. ఈ నెల మొత్తం అదే జరిగింది. వ్యూస్ పోనిస్తలేరు, సబ్స్క్రైబ్ వెనక్కి పోతున్నాయి, కొట్టినాయి నా ముందర. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నిన్న ఒక అంబేద్కర్ ప్రోగ్రామ్కి పోయినా, ఆడ ఒక 20 మంది కలిసిరు, 20 మంది నా ముందర సబ్స్క్రైబ్ కొట్టారు. హాఫ్ అన్ అవర్లో అవి లేవు. ఇది రియల్ ఫ్యాక్ట్. ఏం జరుగుతుందో నాకు అర్థం కాదు. అంటే ఇంత ఎవరైనా నరేంద్ర మోడీని వ్యతిరేకించిన వాళ్ళ యొక్క ఛానళ్ళను కూడా వెనక్కి పోయే విధంగా, తిరోగమనం జరిగే విధంగా కూడా ప్లాన్ వేసినటువంటి పకడ్బందీ ఖతర్నాకాలు వీళ్ళు. వీళ్ళ యొక్క జీవితం లోపల ఇలాంటి పాలకులు ఏ దేశంలో కూడా ఉండకూడదని, నరేంద్ర మోడీ పాలన తుడిచిపెట్టుకుపోవాలని చెప్పి మనసా వాచ కోరుకుంటున్నారు ఈ దేశ ప్రజలు 100కి 100%. అయితే ఈయన ఏందో చూపిస్తా ఉన్నాడు. కాంగ్రెస్ వచ్చినాక వీళ్ళకు దమ్ము లేదు అన్న, ఇంట్లో ఒక్కని కూడా తెలివి లేదు.
బీజేపీలో ఉన్న ఒక్కడన్నా ఈ దేశ సమగ్రత విషయాలను కానీ ఒక్కనికి చదువు సక్కలేదు, ఒక్కడు కూడా ఈ దేశ పరిస్థితులను అవగాహన ఉన్నోడు లేడు. లేక కాంగ్రెస్ మేనిఫెస్టో వచ్చినాక వారం రోజులకు దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగిన విధంగా వీళ్ళ యొక్క మేనిఫెస్టో ఉంటుంది. దానికి అర్థం పర్థం ఏముండదు. వీళ్ళ మాటలకు అంటే అర్థం పర్థం లేని మాటలకు గొర్రెలు చాలామంది, అబద్ధాలు క్రియేట్ చేసే చాలామంది, దానికి అర్థం ఎక్కువగా ఊహించుకున్నటువంటి పిచ్చి సన్నాసులకు మనం ఏం చెప్పలేము. అలాంటి వాళ్ళని ఇక్కడ ఒకసారి చూస్తే 2047 నాటికి వికసిత్ భారత్ అయితే అంట. సిగ్గు మాకన్నా సిగ్గు లేదు. మీకు చెప్పితే, మీకు చెప్పేటోళ్ళు చెప్తుంటే ఈయననికే మాకన్నా సిగ్గు ఉండాలి కదా. ఎవడా నీకు అధికారం ఇచ్చేటోడు 2047 వరకు? ఎవడు మీరు అసలు నాకు అర్థం కాదు. ఏం జ్ఞానం ఉంది మీకు? 10 ఏళ్ళు మీరు 2047 అంటే ఏమనుకుంటారు మీరు? ఏం రోగం తట్టింది మీకు? 10 సంవత్సరాలలో మీరు ఒరగబెట్టిన కఠిన ప్రాజెక్టులను చెప్పండి సన్నాసులారా. 10 ఏళ్ళల్లో మీరు ఇచ్చిన ఉద్యోగాలు చెప్పండి. 10 ఏళ్ళల్లో మీరు ఈ దేశానికి ఒరగబెట్టిన, మీరు కట్టించిన, మీరు యొక్క బల ఏంటి మన ఇప్పుడు వీళ్ళు ఎట్లా చేసారంటే ఒక్కటన్నా ఉద్యోగాలు, ఆర్మీ ఉద్యోగాలు అంట కాంట్రాక్ట్ పద్ధతి తీసుకొచ్చి నేను అగ్నిపథ్ అని ఒకటి పెట్టి ఆర్మీని, ఈ దేశాన్ని రక్షించేటువంటి ఆర్మీకి కాంట్రాక్ట్ పద్ధతి తెచ్చాడు. ఇవాళ ఈ దేశంలో ఉన్న వనరులన్నీ, ఈ దేశ సంపదను మొత్తం దొంగల గట్ట పెడతా ఉన్నాడు. మన బొగ్గు గనులు మొత్తము ఆదాయాన్ని దోసుకపోతా ఉన్నాడు. ఉన్న ఖనిజాలు మొత్తం తవ్వుకొని పోతా ఉన్నారు. ఆ ఖనిజాలు తవ్వుకోవడానికే మణిపూర్లో ఉన్నటువంటి ప్రజల మీద కక్ష కట్టి వాళ్ళందరినీ వెళ్ళగొట్టడానికి వాళ్ళ మీద పగబట్టిన నరేంద్ర మోడీ వాళ్ళని చంపేయడానికి ప్రయత్నం చేసిన అత్యంత దుర్మార్గులు వీళ్ళు. ఇలా 317 జీవో చెప్తున్నారు కదా, ఈ 317 జీవో పేరు చెప్పి జమ్మూ కాశ్మీర్కి ఏందో ఒరగబెట్టినామని చెప్పి వీళ్ళు ఒరగబెట్టి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఏమో ఈయనకి ఎక్కువనంట, మణిపూర్ ప్రజలు తక్కువనంట. జమ్మూ కాశ్మీర్ కూడా అక్కడ పోయి భూములు అమ్మే కొనే అవకాశం ఉంటే ఆదాని అంబానీలు పోయి అక్కడ పోయి కొల్లగొట్టవచ్చు, అక్కడ ఉన్న సంపద బాగుందని వీళ్ళ కన్ను పడ్డది. దానికి సహకరిస్తున్నాడు ఈయన అంతే. జమ్మూ కాశ్మీర్ ప్రజలు కాదు, ఈయన బొంద కాదు. ఇలాంటి వాళ్ళు ఏదో 2040 నాటికి వికసిత భారత్ అంట. 2040 నాటికి నరేంద్ర మోడీ ఉంటాడో ససడో ఎవరికి తెలుసా? ఈయన ఏం చెప్పిండంటే, ఈయన నేను గనక ఒకవేళ నరేంద్ర మోడీ అని నేను ఇచ్చినటువంటి హామీలను నెరవేరకపోతే నన్ను ఉరిదీయండి, నన్ను చంపండి అన్నటువంటి అత్యంత ఖతర్నాక్ ప్రధానమంత్రి ప్రజలు ఎందుకు ఉరిదీయలేదు? ఎందుకంటే దొంగల ముఠ చాలా ఉంది ఈడ. దొంగల ముఠ మొత్తం జామ్ అయ్యి మోడీకి జేజేలు వాడుకుంటా అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ఏం చేయాలని అర్థం కాక ఉరిదీయమని చెప్పిండు ఈయన. ఉరిదీయమని చెప్పిండు. డిమానిటైజేషన్ చేసిండు ఈయన. డిమానిటైజేషన్ సార్, డిమానిటైజేషన్ రాగానే పెద్ద ఘనకార్యం, నేను పెద్ద ఘనుణ్ణి అని చెప్పి డిమానిటైజేషన్ కార్యక్రమం పెట్టిండు. ఈ డిమానిటైజేషన్ కార్యక్రమం దాని లక్ష్యాలు ఏంటివి సార్ అని అడిగిరు చాలామంది. అడిగితే ఈలో భారతదేశంలో బ్లాక్ మనీ ఉంది అని చెప్పిండు. బ్లాక్ మనీ పోయి వైట్ మనీ వస్తుంది అని చెప్పిండు. ఆ బ్లాక్ మనీ ద్వారా 3 లక్షల కోట్ల రూపాయలు తీసుకొస్తాము, అవన్నీ భారతదేశంలో ప్రజల పేదవాళ్ళ అకౌంట్లలో ఒక్కొక్క అకౌంట్లో 15 లక్షలు వేస్తామని చెప్పిండు. దాని తర్వాత బ్లాక్ మనీ తర్వాత తీవ్రవాదం తగ్గుతుంది, అది తగ్గుతుంది, ఇది తగ్గుతుంది, ఆ బ్లాక్ మనీ పోతుంది, ఈ డిమానిటైజేషన్ చేస్తే అవినీతి పరులంతా బయటపడతారు, చాలా ప్రజలకు మేలు జరుగుతుంది, చాలా సంపద పెరిగిపోతుందని ఏమేమో కార్యక్రమాలు చెప్పిండు. డిమానిటైజేషన్కు ముందు ఈ దేశంలో క్యాష్ చలామణి, క్యాష్ అంటే నోట్లు, ఈ దేశం భారతదేశ వ్యాప్తంగా నోట్ల సంఖ్య ఎంత, ఎంత క్యాష్ అంటే బయట ఆన్లైన్లో కాకుండా డిజిటల్ పేమెంట్ కాకుండా క్యాష్ ఎంత ఉండేది నోట్స్ అంటే డిమానిటైజేషన్ కన్నా ముందు 17 లక్షల కోట్ల రూపాయలు ఉండేవి. ఇవాళ ఎంత తెలుసా? 34 లక్షల కోట్ల క్యాష్ ట్రాన్సాక్షన్ అవుతుంది. అంటే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ చేసి ఈ దేశంలో అవినీతిని అరికడతా అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఇవాళ ఈయన చేసినటువంటి శుద్ధపూత తెలివిలేని దద్దమ్మలు వీళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తామని చెప్పి 34 లక్షల కోట్ల రూపాయలు క్యాష్ మంది చేతులలో తిరుగుతూ ఉంది. ఎవరి చేతుల్లో తిరుగుతూ ఉంది? ఈ దొంగల బీజేపీకి సపోర్ట్ చేసేటువంటి దొంగలంతా దాచిపెట్టుకుని ఆదాని అంబాల చేతిలో తిరుగుతూ ఉంది, బీజేపీల చేతిలో తిరుగుతూ ఉన్నది. ఈ ముఠా తయారయ్యి వీళ్ళు ఇట్లా చేస్తూ ఉన్నారు. కాబట్టి క్యాష్లెస్ ట్రాన్సాక్షన్లో అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు. ఎక్కడ కూడా ఎవరిని కూడా అంటే దొంగలు బయటపడతారని చెప్పిండు, ఎవరిని కూడా పట్టుకోలేదు తోపతాయుడు. ఏం తెలుసు నరేంద్ర మోడీకి? ఓ చదువుకుంటే ఓ జ్ఞానం ఉంటుంది, ఓ లెక్క ఉంటుంది, ఓ పెన్ను ఉంటుంది, ఓ పత్రం ఉంటుంది. చదువు రాకుండా దొంగ సర్టిఫికేట్లు కొనుక్కొస్తే గిట్లే ఉంటుంది. ఇది నరేంద్ర మోడీ యొక్క పరిస్థితి. దీనికి మీరు ఏం చేస్తారంటే AVM channel subscribe చేసి ప్రజల్లోకి పంపి మీరు ఎక్కువ ముందుకు తీసుకుపోతే అనేకమైన విషయాలు చెప్పొచ్చు. మీరు చూస్తున్నారు, వదిలేస్తున్నారు. ఎక్కువ సబ్స్క్రైబ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ పోనీకి ప్రయత్నం చేయండి. ఇది డిమానిటైజేషన్ ఈయన చేసింది. మరి ఏమైనా ఆలబెట్టిండా? ఏమైనా నదులన్న కట్టిండా? ఏమైనా నదులకు ఆనకట్టలు కట్టిండా? నీళ్లు తెచ్చిండా? రైతులకు ఏమైనా తెచ్చిండా? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాడు. రైతులు సంవత్సర కాలము ఢిల్లీ నది వీధులు తిరిగితే వాళ్ళ మీద కాల్పులు జరిపించి భయమందం గురి చేసి మొత్తం 10 మంది సావుకు కారణమయ్యాడు. ఓడు ఇలా బీజేపీకి సంబంధించిన ఎంపీ జీప్తోనే గుద్దిండు, మీ మనుషుల మీదకెళ్ళి ఎక్కించిండు. ఇలాంటి ఖతర్నాక్ రైతు నల్ల చట్టాలు తీసుకొచ్చిండు ఈయన. దేశాన్ని ఉద్ధరిస్తాని అబద్ధ మాటలతోని గద్దెకెక్కిన నరేంద్ర మోడీ నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతుల నడ్డి విరవడానికి ప్రయత్నం చేసిండు. ఇలాంటి దరిద్రమైన భావజాలం కలిగినటువంటి ఈ పిచ్చోళ్ళని తీసుకొచ్చి దేశానికి ప్రదానం చేస్తే ఉంచుతారా ఆ దేశాన్ని? ఇంకా ఈ తెలంగాణలో అంటే ఎంపీలు గెలుస్తారంట బీజేపీలు. ఒక్కడన్నా గెలుస్తాడా బీజేపీ? ఒక్కడు గెలిచే అవకాశం ఉందా? ఎట్లా గెలుస్తారు? వీళ్ళు ఏం చేసిరని గెలుస్తారు? రెండు ఎంతమంది చెప్తున్నారు అంటే ఎవడు పిచ్చోడు ఈ దేశం లోపల? Who are mad, mad people in our country? Whom do you blackmailing? We don't know. The people of India may be innocent. If they decided to think, if they think properly, they will not innocent. They will become fighters and shooters. They will demolish the BJP.
2047కి వికసిత్ భారత్ చేస్తాడంట. ఏం వికసిస్తుంది? మీ పండ్లీల పడితేనే ఇక నువ్వు పండ్లీల పడితేనే అన్న వికసిత్ భారత్ లాస్ట్కు 2047 వరకు వికసిత్ భారత్ ఏంటంటే ఈ అమిత్ షా వీళ్ళందరూ కలిసి బతుకుంటే వీళ్ళు బీపీ రోగం వచ్చి సాగుకుంటే వీళ్ళు ఏం చేస్తారంటే వికసిత్ భారత్ అంటే ఏంటంటే అందరు లైన్లో నిలబడి పండ్లీలు పడతారు వీళ్ళు అంతే. ఇలా ముఖానికి వికసిత్ భారత్ ఎట్లా చేస్తాడో చెప్పు మనం. గుజరాత్లో నియంతల ముఠా ఉంది ఇలా మొత్తం. గుజరాత్ అభివృద్ధి స్టేట్ కాదు అది. గుజరాత్లో ఉన్నటువంటి పేద ప్రజలను అనగదొక్కినటువంటి దుర్మార్గులు వీళ్ళు, పేదరికాన్ని పెంచిపోసిన దొంగలు వీళ్ళు, పేదల యొక్క హక్కులను కాలరాస దుర్మార్గులు. ఒక 100-200 మంది పారిశ్రామికవేత్తలు బయలుదేరి ఆదానీలు, అంబానీలు, మోడీలు వీళ్ళందరూ కలిసి ఈ అమిత్ షాలు ఇలాంటి కలిసి ఈ దేశాన్ని ముంచనికే పగడి దొంగలు, పగడేసకాలు వీళ్ళంతా గుజరాత్. గుజరాత్లో పేదరికం అట్టడుగున ఉంది, పావర్టీ దరిద్రంగా ఉంది, పేదల బతుకులు మారలేదు, ఈ దుర్మార్గులు మాత్రం మారేరు. వీళ్ళను చిత్తు చిత్తుగా ఓడించండి. కమలం గుర్తు అంటే ఏడ కనబడదు, ఎవడు ఓటు కూడా వేయద్దు. మొత్తం ఈవీఎం ట్యాంపరింగ్ అయ్యి దొంగదారి దొడ్డిదారుల ద్వారా డబ్బులు మొత్తం దోసుకున్న దొంగలు వీళ్ళు. 5 ఏళ్ళు ఫ్రీ రేషన్ అంట. దేశం మొత్తం మారిపోయింది, ఇక దేశ చరిత్ర లోపల మొత్తం బతుకు కోటీశ్వర్లు అయిపోయారని చెప్పిండు. మళ్ళీ 5 ఏళ్ళు రేషన్ నువ్వేంది ఇచ్చేది? పేదలు లేనప్పుడు రేషన్ ఎందుకు ఇస్తున్నావు అని అడుగుతున్నా. అంటే ఈ దేశం లోపల 100కి 3 పూటల అన్నం తినవాళ్ళు కాంగ్రెస్ హయాంలో 29 కోట్ల మంది ఉంటే 78 కోట్ల మంది ఉన్నారు. ఇవాళ 78 కోట్ల మంది 3 పూటల అన్నం తినలేని పరిస్థితిలో ఉన్నారు. చాలా మందికి ఇది కళ్ళు బైర్లు కమ్మే అంశం కావచ్చు, లేకుంటే ఉత్తదే అనుకుంటారు. నేను యాజ్ పర్ లెక్కల ప్రకారంగా చెప్తా ఉన్నా, పేపర్ స్టేట్మెంట్ల ద్వారా చెప్తా ఉన్నా, అర్థం చేసుకోవాలి. అతి ప్రమాదకరంగా ఈ దేశం మారిపోయింది. సాధారణంగా సునాయాసంగా జీవితాన్ని వెల్లదీసేటువంటి కుటుంబాలు ఇలా చాలా కఠిన పరిస్థితుల లోపల బతుకులు జీవితం వెల్లదీస్తుంది కేవలం నరేంద్ర మోడీ పిచ్చి పాలన వల్ల. గుర్తుపెట్టుకోండి మీరంతా. ఇక్కడ 5 ఏళ్ళు అంటే ఫ్రీ రేషన్ ఇస్తారంటే ఎవరికి కావాలా? నీ 5 ఏళ్ళు ఎందుకు ఇస్తావు? నిజంగా పేదవాడు ఉంటే పేదరికం పోయే వరకు ఇగో 47 వరకు ఏంది వికసిత్ భారత్ అయితే 5 ఏళ్ళ ఎట్లా ఇస్తావు రేషన్? నువ్వు 5 ఏళ్ళ తర్వాత ఏమి ఇస్తావు మరి? ఇదొక బ్లాక్ మెయిలింగ్. 5 ఏళ్ళు ఇదేంది బ్లాక్ మెయిలింగ్ అంటున్నా. సంకల్ప పత్రం పేరిట బీజేపీ మేనిఫెస్టో రిలీజ్. ఇక ఇందులో ఇది మొత్తము కుట్ర, మొత్తం మోసమే ఉంటుంది, ఇందులో ఏముండదు. ఇక మోదీ గ్యారంటీల పేరుతో హామీలు ఇస్తామని అంటే ఇక్కడ మోదీ గ్యారంటీల పేరుతో హామీలను ఇచ్చి ఏం చెప్తారంటే లోక్సభ ఎన్నికలకు బీజేపీ తన మేనిఫెస్టో రిలీజ్ చేసింది. 2047 నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా వికసిత్ భారత్గా మారుస్తామని తెలిపింది. మీ బొంద మారుస్తారు, మీ వల్ల ఏంది కాదు అన్న. నేనేమంటాను, మీకు దమ్ముంటే ఎవడన్నా బీజేపీలో దమ్ముంటే ఏం చేస్తే వికసిత్ భారత్ చెప్పండి రా. ఏమి చేస్తే వికసిత్ భారత్ అవుతుంది? What you do for to development country, for the development country.
What is your idea? What criteria you have in your mind? గొర్రెలు చెప్పినట్టు చెప్పి ఎవరికి చెప్తారు మీరు? ఏ గొర్రెమంది అనుకురా మీరు మనుషులంటే? మీకన్నా పిచ్చోడు ఎవడే ఉన్నాడు? అధికారం జనాలు మర్చిపోయి మీకు ఇచ్చారు. 2047 నాటికంటే అభివృద్ధి చెందిన భారత్ చేస్తారంట, అంటే మారుస్తామని తెలిపారు. గత 10 ఏళ్లలో దేశవ్యాప్తంగా 4 కోట్ల కుటుంబాలకు ఇండ్లు కట్టించామని చెప్తా ఉన్నాడు. గత 10 ఏళ్లలో 4 కోట్ల కుటుంబాలకు, ఇవి మొత్తం దొంగ లెక్కలే ఉంటాయి. 4 కోట్ల కుటుంబాలకు, మీ ముఖాలకు 4 కోట్ల కుటుంబాలకు ఎట్లా నమ్మాలి ఇది? 4 కోట్ల కుటుంబాలకు ఇల్లు కట్టించామని, మళ్ళీ అధికారం ఇస్తే మరో 3 కోట్లకు నిర్మిస్తామని హామీ ఇచ్చింది. నేనేమన్నా 4 కోట్ల కుటుంబాలు, 150 కోట్ల జనాభాలో 4 కోట్ల కుటుంబాలకు ఇల్లు కట్టించారంటారు. అది కూడా దొంగ అబద్ధ లెక్కలు ఉంటాయి. కట్టి 4 కోట్లకు కాంగ్రెస్ పార్టీ దేశాన్నే నిర్మించింది. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నిర్మించింది. మరి మీరు 4 కోట్ల ఇళ్ళకన్నా ఎంత ఫీల్ అయితే 4 కోట్ల ఇల్లు కట్టించామంటారు. మరి చూద్దాం, దేశాన్ని నిర్మించడం అంటే 4 కోట్ల ఇల్లు కాదు, ఎన్ని ఓన్లీ తెలంగాణలో 1200 గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఒకటే ఏం చెప్తున్నా అంటే, గ్రామానికి ఒక 10 ఇండ్లు పెట్టినా 10 ఇండ్లు పెట్టినా ఎన్ని అవుతాయి? 12,000 అంటే ఒక 12,000, అదొక నీకు ఒక ఎన్ని వస్తాయి అంటే ఇవి జిల్లాకు 10 ఇండ్లు కూడా రావు. ఇలా లెక్కన చూస్తే ఇవన్నీ ఒకసారి లెక్కేద్దాం అది ఎన్ని వస్తాయి అనేది. సరే అది పక్కన పెడితే మళ్ళీ అధికారం వస్తే 3 కోట్ల ఇల్లు నిర్మిస్తామని చెప్పింది. పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద 80 కోట్ల మంది పేదలకు 5 ఏళ్ల పాటు ఉచిత రేషన్ బియ్యాన్ని పంపిణీ చేశామని ప్రకటించారు. ఏడ పని 80 కోట్ల మంది కంట 80 కోట్ల మంది పేదలకు ఉచిత రేషన్ పంపిణీ అంటే ఎంతమంది ఉన్నట్టు పేదలు ఈ దేశం లోపల? 10 ఏళ్ళ నువ్వు పేదరికాన్ని ఏడ తొలగించినట్టు? ఇక్కడ ఈ 4 కోట్ల ఇళ్లను మాత్రం నేను నమ్మను. సరే చూద్దాం, అది కూడా రేషన్ బియ్యం పంపిణీ చేశామని ప్రకటించింది. సంకల్ప పత్రం పేరుతో మోదీ గ్యారంటీ అనే హామీలతో ఈ మేనిఫెస్టో రూపొందించింది. ముద్ర స్కీమ్ కింద స్వయం ఉపాధి కోసం 10 లక్షల వరకు రుణాలు ఇస్తున్నామని ఈ రుణాల పరిమితిని 20 లక్షలకు పెంచుతామని పేర్కొన్నారు. లఖ్పతి దీదీ పథకం కింద కోటి మంది మహిళలకు లక్షాధికారులను చేశామని, మళ్ళీ గెలిస్తే మరో 3 కోట్ల మంది మహిళలకు లఖ్పతి దీదీలుగా మారుస్తామని మాట ఇచ్చింది. ఆదివారం ఉదయం ఢిల్లీలోని బీజేపీ హెడ్ క్వార్టర్లలో party chief JP Nadda, manifesto committee chairman Rajnath Singh, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కలిసి ప్రధాని మోదీ పార్టీ మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. నేనేమంటున్నానంటే, ఈ దేశానికి కావలసినటువంటి ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వకుండా, ఈ దేశ అభివృద్ధికి కావలసిన ప్రాజెక్టులు కట్టకుండా, ఈ దేశ ఆర్థిక అభివృద్ధిని పెంచకుండా, ఈ దేశ జాతీయ సంస్థలైనటువంటి బ్యాంకులు, ఈ దేశ సంపన్నమైనటువంటి డబ్బులు వచ్చే విమానాశ్రయాలు, ఓడరేవులు, లేదంటే రెవెన్యూలో ఉన్నటువంటి విధానాలు, లేదంటే ఎల్ఐసి లాంటి, లేదంటే ఇండియన్ ఆయిల్ లాంటి, లేదంటే ఎయిర్ ఇండియా లాంటి అద్భుతమైనటువంటి సంస్థలను ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టి ఆదాయాన్ని మొత్తం అక్కడ పెడుతూ ఈ దేశ సంపదను మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఎందుకు ఈ దేశంలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్న మీరు 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు? ఏం పని మీద మీరు మాట్లాడారు? ఎందుకు మీరు అడ్డగోలిగా ధరలు పెంచుతా ఉన్నారు? ఎందుకు 400 ఉన్న సిలిండరు 1200 తీసుకొచ్చారు మీరు? ఎందుకు 70 రూపాయలు ఉన్న పెట్రోలు 110 రూపాయలకు వచ్చింది? ఎందుకు 60 రూపాయలు 64 రూపాయలు ఉన్న పెట్రోలు 90 రూపాయల వరకు వచ్చింది? ఎందుకు ఇలాంటి అంటే నిత్యావసర వస్తువులు పెరిగిపోతా ఉన్నాయి? ఎందుకు జిఎస్టీ పెంచుతా ఉన్నారు? ఎవని బాగు కోసం పెంచుతా ఉన్నారు? ఎందుకు ఈ దేశ అభివృద్ధి జరగటలేదు? మీ వల్ల ఏమి కాదు. 4 కోట్ల ఇల్లు కట్టించారు, 150 కోట్ల మంది జనాభాల. ఇది చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల యుద్ధాలు, ఘర్షణతో అట్టుడుకుతున్న సమయం ఇది. అందుకే భారత్లో సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటైతేనే దృఢంగా నిలబడగలుగుతుంది. నేను ఇదివరకే ఎర్రకోటపై ప్రసంగంలోనే 1000 ఏళ్ల పాటు నిలిచిపోయేలా దేశం తలరాతను మార్చేందుకు ఇదే సరి అయిన సమయం అని ప్రకటించా. ఇందులో భాగంగానే బీజేపీ సంకల్ప పత్రాన్ని మోదీ గ్యారంటీగా దేశ ప్రజల ముందు ఉంచుతున్నా. 140 కోట్ల మంది ప్రజలకు యాంబిషన్ మోదీ మిషన్ అని చెప్పి నరేంద్ర మోడీ ఒకటి పెట్టిండు. నేనేం చెప్తానంటే మోడీ అబద్ధాల మిషన్ ఇది. మోడీ చెప్పేటి ఒకటి, చేసేది ఒకటి. నేను ఒకటి అడుగుతున్నా, 2014కు ముందు మోడీ చెప్పిన మాటలలో ఒక్కటన్నా చేసిండా? 2014కు ముందు మోడీ నేను సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వకపోతే నన్ను ఉరిదీయండి, రైతుల యొక్క ఆదాయం రెట్టింపు కాకపోతే నన్ను ఉరిదీయండి, నేను సిలిండరు, డీజిల్, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించకపోతే నన్ను ఉరిదీయండి అని చెప్పి మాట్లాడిన నరేంద్ర మోడీ దానికి అపోజిట్గా చేసినటువంటి ఈయన ఇవాళ ఈ చెప్పుడు మాటలు మేము నమ్మము, ఈ అబద్ధాలను మేము నమ్మము 100కి 100% అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అది అంటే అది జుమ్లా పత్రం. బీజేపీ మేనిఫెస్టోపై కాంగ్రెస్ రైతు యువతకు బీజేపీ క్షమాపణ చెప్పాలి ఖర్గే, నిరుద్యోగులు బీజేపీ ఉచ్చులో పడరు అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తాడు. అవ్వడు అసలు నిరుద్యోగులు బీజేపీని దేకరు కూడా దేకరు. ఇక్కడ సిసిఏ యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు ఈ ఎట్లా చేస్తూ ఉన్నారు. ఇక్కడ వన్ నేషన్ వన్ ఎలక్షన్ దిశగా కృషి, లఖ్పత్ దీదీలుగా మరో 3 కోట్ల మంది మహిళలు, ముద్రా లోన్ 10 లక్షల నుంచి 20 లక్షలకు, ఎప్పటికప్పుడు పంటలకు ఎంఎస్పి పెంపు, ప్రపంచవ్యాప్తంగా రామాయణ ఫెస్టివల్స్ ఉంటాయంట.